హైదరాబాద్ శివార్లలో వర్షం బీభత్సాన్ని సృష్టిస్తోంది. కీసరలో చెట్లు విరిగి బైక్పై పట్టడంతో ఇద్దరు మృతి చెందారు. మృతులు యాదాద్రి జిల్లా బొమ్మల రామారం గ్రామానికి చెందిన నాగిరెడ్డి రామరెడ్డి, ధనుంజయులుగా గుర్తించారు. హైదరాబాద్లో పలుచోట్ల ఈదురుగాలులు బీభత్సం సృష్టించాయి. ఉప్పల్, ఘట్కేసర్ ప్రాంతాల పరిధిలో భారీ వర్షం కురిసింది. గాలి వానతో పలు ప్రాంతాల్లో చెట్లు విరిగిపడ్డాయి. ఉప్పల్, కాప్రా, నాచారం, మల్లాపూర్, మల్కాజ్గిరి, ఘట్కేసర్, ఎల్బీ నగర్, సికింద్రాబాద్ సర్కిళ్ల పరిధిలో వర్షం పడింది. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. ఘట్కేసర్లో చెట్లు విరిగిపట్టడంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురిసే అవకాశం ఉండడంతో క్షేత్రస్థాయి సిబ్బందిని జీహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తం చేశారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
ఝాన్సీరాణి, ఈదురుగాలితో కూడిన భారీ వర్షం ఇద్దరిని చంపివేసింది. మేడ్చల్ జిల్లా కీసర మండలంలో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షానికి తిమ్మరాయపల్లి నుంచి షామీర్పేట వెళ్తున్న ద్విచక్ర వాహనంపై ఒక చెట్టు విరిగిపడటంతో ఒక వ్యక్తి అక్కడక్కడే మృతి చెందాడు. మరొక వ్యక్తి ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొంది చనిపోయాడు. ఈ ఘటనకు సంబంధించి కూడా వీళ్ళిద్దరూ యాదాద్రి జిల్లా బొమ్మల రామారం గ్రామం చెందిన వారిగా గుర్తించారు. ఒకరు నాగిరెడ్డి రామరెడ్డి గుర్తించగా కాగా మరొకరు ధనుంజయ్ ప్రస్తుతానికైతే గుర్తించడం జరిగింది. గడిచిన కొద్ది గంటల నుంచి కూడా ఇటు హైదరాబాదు పరిసర ప్రాంతాలు, ముఖ్యంగా ఇటు అవుట్స్కట్ లో కూడా వాన దంచి కొట్టినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. గంటకి 45 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు, బలమైన ఈదురుగాలులు వీచడంతో కూడా చాలా చోట్ల చెట్లతో పాటు కరెంటు పోల్లు కూడా నెలకొన్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఇటు కీసరతో పాటు అటు మేడ్చల్ జిల్లాలో చాలా చోట్ల కూడా ప్రస్తుతానికైతే ఇటు ఘట్కేసర్ అంటే ఏరియాలో కూడా బీభత్సించినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక వీటితో పాటు వనస్థలిపురం, ఎల్బీ నగర్, ఇటు రామోజీ ఫిలిం సిటీ పరిసర ప్రాంతాల్లో కూడా ప్రస్తుతానికైతే జడివాన బీభత్సం చెప్పుకోవాల్సి ఉంటుంది. వనస్థలిపురంలోని పలు కాలనీల రోడ్ల మీద ఉన్న భారీ వృక్షాలు నెలకొన్న పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని చోట్ల కార్ల మీద కూడా పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఈ రోజు మధ్యాహ్నం కురిసిన జడివాన ఇద్దరిని బలితీసినట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక మరొక 2 నుంచి 3 గంటల పాటు ఇటు మేడ్చల్, రంగారెడ్డితో పాటు ఇటు హైదరాబాద్ వంటి జిల్లాలలో కూడా, అంటే ముఖ్యంగా జిహెచ్ఎంసీ పరిసర ప్రాంతాల్లో కూడా మరొక గంటన్నర పరిధిలో మోస్తారు నుంచి భారీ వర్షం, భారీ ఎదురుగాలతో కూడా వర్షం పడే అవకాశం ఉన్న నేపథ్యంలో జిహెచ్ఎంసీ క్షేత్రస్థాయి సిబ్బంది అంతా కూడా అప్రమత్తంగా సూచించిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికి అయితే ఈ రోజు మధ్యాహ్నం కురిసిన జడివాన ఇద్దరిని బలితీసినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఝాన్సీ రాణి.
అలాగే కిరణ్, చెట్లు ఎక్కడికక్కడ విరిగి పడుతున్న దృశ్యాలు మనం చూస్తూనే ఉన్నాం. అయితే వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అటు జీహెచ్ఎంసీ అధికారులు ఎటువంటి చర్యలకు ఉపక్రమించే అవకాశం ఉంది?
ప్రస్తుతానికైతే ఇటు జిహెచ్ఎంసీ సర్కిల్ తో పాటు ఉప్పల్ ఏరియాలో కూడా ప్రస్తుతానికైతే కొంత జడివాన బీభత్సం సృష్టించినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే అప్రమత్తమయ్యారు. ముఖ్యంగా ఎల్బీ నగర్ సర్కిల్లోని ఇటు వనస్థలిపురం ఏరియాలో కూడా పలు కాలనీల్లో భారీ వృక్షాలు రోడ్డు మీద కూలిపోయిన నేపథ్యంలో ప్రస్తుతానికైతే రాకపోకలు కూడా స్తంభించిన పరిస్థితి కనిపిస్తుంది. ఎల్బీ నగర్ సర్కిల్లోని చాలా చోట్ల ప్రస్తుతం అయితే ఇదే పరిస్థితి కనిపిస్తుంది. వెంటనే ఎక్కడైతే భారీ వృక్షాలు ఈ ఈదురుగాలు కూలిపోయాయో అక్కడికి చేరుకుని కూడా రోడ్డు అడ్డంగా పడిన వాటిని తొలగించే ప్రయత్నం అయితే జిహెచ్ఎంసీ డిజాస్టర్స్ సిబ్బంది కూడా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలా చోట్ల ముఖ్యంగా రామోజీ ఫిలిం సిటీతో పాటు ఉప్పలు, ఇటు కీసర, మేడ్చల్ జిల్లాలో కూడా ప్రస్తుతానికైతే జడివాన బీభత్సం సృష్టించినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. మరొక గంటల పాటు కూడా ఇటు జిహెచ్ఎంసీలో కూడా జడివాన విస్తరించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఇటు నగర ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి, చెట్ల కింద ఉండొద్దని కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఝాన్సీ రాణి.
అలాగే కిరణ్, ఉన్నట్టుండి వెదర్ మారిపోతోంది. అయితే మొత్తం ఎన్ని రోజుల పాటు ఈ వర్షాలు ఇలాగే కొనసాగే అవకాశం ఉంది?
ఉపరితల ద్రోణి ప్రభావంతో ప్రస్తుతానికైతే తెలంగాణలో 48 గంటల పాటు సంబంధించి కూడా మోస్తారు నుంచి భారీ వర్షాలు, ఈదురుగాలతో కూడిన భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టుగా ఈరోజు మధ్యాహ్నం ఇటు హైదరాబాద్ వాతావరణ శాఖ ఒక అలర్ట్ కూడా జారీ చేసింది. ముందుగా కేవలం ఒక 4-5 జిల్లాలకు మాత్రమే అలర్ట్ ప్రకటించిన తర్వాత కూడా సుమారుగా 10 జిల్లాలకు సంబంధించి అలర్ట్ ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది. ఉత్తర తెలంగాణ పలు జిల్లాలతో పాటు ఇటు సెంట్రల్ తెలంగాణతో పాటు దక్షిణ తెలంగాణ జిల్లాలో కూడా ప్రస్తుతానికైతే మరొక 48 గంటల పాటు కూడా మోస్తారు నుంచి భారీ అతి భారీ వర్షాలు, ముఖ్యంగా ఈదురుగాలతో ఉరుములు మెరుపులతో కూడిన జడివాన కూడా చాలా చోట్ల పడే అవకాశం కూడా తెలుస్తుంది. అంతా కూడా ప్రస్తుతం నైరుతి ఋతుపవనాలు చురుగ్గా కదలడం, వైపు పశ్చిమ బంగాళాఖాతంలో ఒక తుఫాను ఏర్పడడం, తుఫాను బలహీన పడుతున్న నేపథ్యం, మరొక దానికి తోడు మరొకసారి కేరళ వైపు కూడా మరొక ఉపరితల ద్రోణి బలంగా కదులుతుండడంతో ప్రస్తుతానికైతే ఆ పరిస్థితి ఉన్నట్టుగా మనకైతే హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ఝాన్సీ రాణి,
అంటే ఏ ఏ జిల్లాలకి అలర్ట్ ని జారీ చేశారు వాతావరణ శాఖ అధికారులు కిరణ్?
ప్రస్తుతానికైతే ఆదిలాబాద్, నిర్మల్ తో పాటు నిజామాబాద్, ఇటు మెదక్ తో పాటు ఇటు హైదరాబాద్, మేడ్చల్, రంగారెడ్డి, నల్గొండ, సూర్యాపేట, మహబూబ్ నగర్, అటు జోగులాంబ గద్వాల, నారాయణపేట వంటి జిల్లాలకైతే ప్రస్తుతానికైతే ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఎల్లో అలర్ట్ సంబంధించి కూడా ప్రస్తుతానికైతే ఈ ఏదైతే ఇప్పుడు చెప్తున్న జిల్లాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా బలమైన గాలులతో పాటు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు చాలా ఎక్కువగా పడే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే ఇటు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో కూడా జోరుగా వర్షం పడుతుంది. చాలా చోట్ల కూడా ఆ చెట్లు కొమ్మరిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. జాతీయ రహదారి మీద ఆ రోడ్డుకు అడ్డంగా భారీ వృక్షాలు కూడా పడిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. మరొక 2-3 గంటల్లో జిహెచ్ఎంసీతో పాటు జిహెచ్ఎంసీ చుట్టుపక్కల జిల్లాలో కూడా భారీ వర్షం పడే అవకాశం ఉన్నట్టుగా మనకైతే సమాచారం అందుతుంది. ఝాన్సీ రాణి,
అలాగే కిరణ్, ఈ అలర్ట్ చేసిన జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ వాసులకు ఏ సూచనలు చేస్తున్నారు వాతావరణ శాఖ అధికారులు? అలాగే టోల్ ఫ్రీ నెంబర్ ఏమన్నా జారీ చేశారా?
ప్రస్తుతానికైతే అటు ఇటు నిజామాబాద్ తో పాటు ఆదిలాబాద్, అటు మెదక్, సంగారెడ్డి, మేడ్చల్, రంగారెడ్డి జిల్లాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఇక్కడ మోస్తరు నుంచి భారీ, అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టుగా ప్రస్తుతానికి హెచ్చరికలు కూడా జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక 48 గంటల్లో కూడా ద్రోణి కొంత ప్రభావం చురుగ్గా ఉండే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. Jhansi Rani.
Right, thank you Kiran. Hyderabad నగరంలోని పలు ప్రాంతాల్లో ఈదురుగాలులతో పాటు ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురిసింది. అంబర్పేట, కాచిగూడ, నల్లకుంట, ఉప్పల్, నాగోల్, మన్సూరాబాద్, మల్కాజ్గిరి, తుర్కయాంజల్ ఇతర ప్రాంతాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షం కురిసింది. ఎల్బీ నగర్, వనస్థలీపురం, హయత్ నగర్, పెద్ద అంబర్పేట్, అబ్దుల్లాపూర్మేట్లో భారీ ఈదురుగాలులతో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. ఇక మరోవైపు పడమర వాయువ్య దిశల్లో తక్కువ ఎత్తులో గాలులు వీస్తున్నట్టుగా హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. శనివారం ఆగ్నేయ రాజస్థాన్లో ప్రారంభమై మధ్యప్రదేశ్, విదర్భ మీదుగా తెలంగాణ వరకు సముద్ర మట్టానికి కిలోమీటర్ ఎత్తులో కొనసాగిన ద్రోణి ఇవాళ బలహీనపడింది. దీని ఫలితంగానే ఈదురుగాలులు వీస్తున్నాయి. కాగా నైరుతి రుతుపవనాలు నైరుతి, ఈశాన్య బంగాళాఖాతంలోని కొన్ని ప్రాంతాలకు విస్తరించాయని వాతావరణ శాఖ తెలిపింది. అబ్దుల్లాపూర్ మెట్లో ఈదురుగాలులతో కూడిన వర్షం పడింది. రోడ్డు పక్కన ఉన్న భారీ వృక్షాలు కొమ్మలు నేలకూలాయి. చెట్లు కొమ్మలను స్థానికులు రోడ్డుపై నుంచి తొలగించారు. ఈదురుగాలుల ధాటికి షాపులపైన ఉండే రేకులు ఎగిరిపోయాయి. హైదరాబాద్ వనస్థలిపురంలో ఈదురుగాలులతో కూడిన వర్షం బీభత్సం సృష్టించింది. బలమైన ఈదురుగాలులకు భారీ వృక్షాలు నేలకొరిగాయి. వనస్థలిపురంలోని గణేష్ టెంపుల్ ప్రహారీ లోపల ఉన్న భారీ వృక్షం విరిగి రోడ్డుపై పడింది. దీంతో రోడ్డు పక్కన పార్కింగ్ చేసిన కారు, ఆటో ధ్వంసమైంది. వనస్థలిపురం నుండి ఎన్జిఓస్ కాలనీ వెళ్లే రోడ్డుపై మరో భారీ చెట్టు రహదారిపై విరిగిపడింది. దీంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. వనస్థలిపురంలోని రైతు బజార్ వెనకాల ఉన్న పార్కులను పలుచోట్ల విరిగిపడ్డాయి చెట్లు. ఘటనా స్థలానికి చేరుకున్న మున్సిపల్ సిబ్బంది, టీఆర్ఎఫ్ టీమ్స్ వృక్షాలను తొలగిస్తున్నారు. ఇక మహబూబ్ నగర్ జిల్లా గద్వాలలో గాలి వాన అతలాకుతలం చేసింది. భయంకరమైన ఈదురుగాలులతో జనం భయాందోళనకు గురయ్యారు. గద్వాల నియోజకవర్గంలోని కేటుదొడ్డి, ధరూర్, గద్వాల మండలాల్లో ఈదురుగాలులతో కూడిన వానతో భారీ చెట్లు నేలకొరిగాయి. గద్వాల ఐజ రోడ్డులో ఈదురుగాలులకు చెట్లు కూలి రోడ్డు మీద పట్టడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది.